తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా పేరు Venkataramana Rayudu, Y K Laboratories, Y K Laboratories Hyderabad. So మన కంపెనీ వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు ninth year starting, ninth year run అవుతుంది. సో మేము చిన్నగా స్టార్ట్ చేసాము, వైరస్ ప్రోడక్ట్లు స్టార్ట్ చేసాము స్టార్టింగ్లో, ఇమ్యూనో ఎన్యూరో సైటోప్లస్. సో పపాయి మీద మనం బాగా స్ట్రాంగ్ ఉన్నాం. లాంగ్ బ్యాక్ ఎప్పుడు మనం ఒక స్టార్ట్ చేసిన three four years. So company ఎట్లా స్టార్ట్ అయిందంటే, కంపెనీ ఫస్ట్ ఆర్ఎండి, మా ఓన్ ఆర్ఎండి ఉంది, ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ఉండే అప్పుడు. ఇప్పుడు almost forty five forty six acre R and D ఉంది. అంటే ఫీల్డ్ ఆర్ఎండి. ఆర్ఎండిలో మనం పంటలు పండిస్తాము, రైతులను తీసుకొస్తాము, రైతులు గైడ్ చేస్తాము. సో ఈ విధంగా ఫార్మర్స్ని ఎడ్యుకేట్ చేసి మెయిన్ ఫార్మర్స్ని ముందు ట్రస్ట్ బిల్డప్ చేస్తాం. ట్రస్ట్ బిల్డప్ చేసి తర్వాత మనం ప్రోడక్ట్ లాంచ్ చేస్తాం. సో ఈ ప్రాసెస్లో మనము మా ప్రోడక్ట్స్ ఆల్మోస్ట్ అన్నీ ఆర్గానిక్ బేస్డే. Organic means botanical extract. Botanical extract అంటే ఇప్పుడు క్లవ్ ఆయిల్, లవంగం, clove oil, rosemary oil, thyme oil, ఇలాంటి ఎసెన్షియల్ ఆయిల్తో మనం ప్రోడక్ట్ని తయారు చేస్తాం. సో అలా ఒక ప్రోడక్ట్తో స్టార్ట్ అయిన మన ప్రోడక్ట్ వాయు యంత్రాలతో స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి సెవెంటీన్ ప్రోడక్ట్స్కి వచ్చింది. అంటే ఒక సీడ్ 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 దగ్గర నుంచి, సీడ్ సోయింగ్ దగ్గర నుంచి టిల్ హార్వెస్టింగ్ వరకు, ఒక సీడ్ పెట్టిన దగ్గర నుంచి కోత కోసేంత వరకు మన దగ్గర అన్ని రేంజెస్ ఉన్నాయి. Complete fungicide, bactericide, sucking pest, chewing pest, nematicide, almost అన్ని పారామీటర్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది ఫస్ట్ టైం మనం ఇప్పుడు రాయచూరులో ఫస్ట్ టైం మీటింగ్ పెడుతున్నాం ఫార్మర్స్తో. జనరల్గా మేము మీటింగ్స్ కూడా చాలా తక్కువ పెడతాము, కానీ ఈ సంవత్సరం ఏంటంటే అనివార్యమైంది మనకు. ఎందుకంటే ఎస్పెషల్లీ చిల్లి మీద మనం చూస్తున్నాం, గత టూ మంత్స్ నుంచి చూస్తున్నాం, మిరప మనకు ఎంత వరకు ప్రైస్ తక్కువ ఉంది, తర్వాత క్వాలిటీ మిర్చి లేదు. ఎవరిని చూసినా కూడా మిర్చి క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు అంటున్నారు. ఈవెన్ క్వాలిటీ ఉందో లేదో పక్కన పెట్టండి, బట్ ఏ బయ్యర్ అడిగినా కూడా మీ మిర్చి క్వాలిటీ లేదంటున్నాడు. అసలు ఎందుకుంది ఇది ఇది ఇంత క్వాలిటీ ఎందుకు? మనం మనం ఎప్పటి నుంచి పండిస్తున్నాం, ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నాం. క్వాలిటీలో మిర్చి, క్వాలిటీ మిర్చి మన దగ్గర లేదు. క్వాలిటీ మిర్చి in the sense residual free, pesticides, chemicals ఎక్కువ స్ప్రే చేస్తున్నాం. సో అటువంటి వాటికి ఎందుకు ఏ పెస్టిసైడ్స్ మనం స్ప్రే చేస్తున్నాము, అది అవసరమా మనకు? అసలు పెస్టిసైడ్స్ లేకుండా మిరప పండియచ్చా? ఏ మందులు పండియచ్చు? ఆ పెస్టిసైడ్స్ లేకుండా ఆల్టర్నేటివ్ సిమిలర్గా ఏ మందులు ఉన్నాయి మన దగ్గర? ఇవన్నీ ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. ఫార్మర్స్కి ఏంటంటే ఐపీఎం ప్రాక్టీసెస్ అంటే చాలా డెప్త్కి వెళ్ళాం మేము. అసలు ఏంది ఐపీఎం ప్రాక్టీసెస్? కెమికల్సే కొట్టకూడదు అనేది కాదు. ఐపీఎం ప్రాక్టీస్ అంటే చాలా వాస్ట్ సబ్జెక్ట్ అది. ఓన్లీ ఒక కెమికల్స్ కొట్టకపోవడమే ఐపీఎం కాదు. ఐపీఎం ప్రాక్టీస్ అంటే మన సరౌండింగ్ ప్లేసెస్, తర్వాత మన ఈకాలజీ సిస్టము, మన ఆర్గానిక్, ఇవంతా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటి గురించి మనం ఒక జస్ట్ ఒక వన్ అవర్ డిస్కస్ చేద్దాము. సో దీంట్లో ఐపీఎం ప్రాక్టీసెస్లో ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడకూడదు, ఏ మందులు వాడితే ఎంత మోతాదులో వాడాలి, ఇవన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది I P M practices. First I P M means integrated pest management. So ఈ ఐపీఎంలో మనము what is I P M, why I P M started, history globally and India, key stages of I P M development, role of bio products, bio products in the sense organic products. So how Y K products fit perfectly into I P M and case studies, present demand, farmer profitability angle. అంటే ప్రాఫిటబిలిటీలో మనము ఐపీఎం ప్రాక్టీస్ చేస్తే ఏ విధంగా మనకు ప్రాఫిట్స్ ఉన్నాయి ఫార్మర్స్కి, వీటి గురించి మనం ఈ స్లైడ్లో తెలుసుకుంటాము. యాక్చువల్లీ ఐపీఎం మనం ఇందాక డిస్కస్ చేసినట్టు ఐపీఎం అనగానే ఎస్పెషల్లీ కెమికల్స్ వాడకూడదు, కెమికల్స్ తక్కువ వాడాలి, అదే కాన్సెప్ట్ ఉంది. యాక్చువల్గా ఐపీఎం అనేది మన ట్రెడిషనల్ మెథడ్. అంటే మన ట్రెడిషనల్ మెథడ్ అంటే ఒకప్పుడు మనం ఎలా చేసేవాళ్ళం, చుట్టూ మనకు బంతి నాటేవాళ్ళం, ఆ తర్వాత ఇవి మనకు ఆవగింజలు నాటేవాళ్ళం, మనకు ఆముదం గింజలు ఆముదం గింజలు నాటేవాళ్ళం. ఎందుకంటే ఫస్ట్ పెస్ట్ని ఐడెంటిఫై చేయాలి మనం. ఎప్పుడైతే మనం ఫస్ట్ పెస్ట్ని ఐడెంటిఫై, పెస్ట్ అంటే పురుగు, దోమ, నల్లి, ఇవి ఈ పెస్ట్ని మనం ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో అప్పుడు మనకు ఒక ఐడెంటిటీ వస్తుంది. ఇది త్రిప్సా, మైట్సా, పురుగా. సో ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయడం వల్ల దాని మీద మనం ఎలా ఎటువంటి స్ప్రేలు చేయాలి, అసలు స్ప్రే చేయకుండా మనం కంట్రోల్ చేయొచ్చా, ఈ స్టేజ్కి మనం పెస్ట్ని ఎట్లా కంట్రోల్ చేయాలనేది మనకు ఒక ఇది వస్తుంది అనమాట, అండర్స్టాండింగ్ వస్తుంది పెస్ట్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే. సో ఆ విధంగా ఫస్ట్ మానిటరింగ్ మీరు చూస్తున్నారు. ఫస్ట్ స్టెప్ మానిటరింగ్ అంటే పెస్ట్ మనకు కనపడింది, సపోజ్ పురుగు కనపడింది, లద్దె పురుగు, లద్దె పురుగు పడ కనపడంగానే మనం ఏం చేయాలి, నీమ్ ఆయిల్తో సరిపోతుందా లేదా టాక్సిక్ కెమికల్ స్ప్రే చేయాలా? సో అది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఐపీఎం ప్రాక్టీసెస్లో మనకు పురుగు ఉందనగానే ఎంబడే కొట్టేసుకోవడం కాదు, అది ఏంటది, అది లద్దె పురుగా, పచ్చ పురుగా, సపోజ్ త్రిప్సా, మైట్సా, ఈజీగా కంట్రోల్ అవుతుందా లేదా టాక్సిక్ వెళ్ళాలా. ఇప్పుడు మనం ఈ రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాము టాక్సిక్ ఎందుకు పెరిగిందంటే మనము ట్వంటీ ఫైవ్ డేస్ థర్టీ డేస్లో ఉండాల్సిన రికమెండేషను అది సిక్స్టీ డేస్లో ఉండాల్సిన రికమెండేషన్ స్ప్రే చేస్తున్నాం. అంటే చిన్న స్టేజ్లో టాక్సిక్ కెమికల్ స్ప్రే చేస్తున్నాం మనం. సో ఈ విధంగా చేయడం వల్ల రెసిడ్యూల్స్ ఎక్కువైపోతున్నాయి. సో వీటి మీద మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ మానిటరింగ్ అంటే మానిటరింగ్ అంటే మనం ఇప్పుడు అనుకున్నట్టు చామంతి, మన బంతి పూలు నాటాలా, తర్వాత ఆముదం చెట్లు నాటుకోవాలా. నాటుకుంటే మనకు ఐడెంటిటీ వస్తుంది, ఏం వాళ్తున్నా ఏమవుతున్నాయి మనకు తెలుస్తుంది. ఒకవేళ అవి వాడడం పక్కన పెడితే మనము అవి ఉన్నాయి చూసారా మానిటరింగ్ అని, అంటే జిగురు అట్టలు, ఎల్లో ప్యాడ్స్, ఎల్లో ప్యాడ్స్ ఇలాంటివి మనం చేసుకోవాలి. తర్వాత మెకానికల్ కంట్రోల్. మెకానికల్ కంట్రోల్ అంటే మనము ఒకప్పుడు పా ట్రెడిషనల్ మెథడ్ ఉండేది, ఎలా మనం చేత్తోనే తీసి చంపేవాళ్ళం. సో అటువంటి ప్రొసీజర్ లేదు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ఈ మెకానికల్ కంట్రోల్ తర్వాత బొటానికల్ ప్రోడక్ట్స్. ఆ బొటానికల్ ప్రోడక్ట్స్ అనేది మన సెగ్మెంట్ అనమాట. బొటానికల్ ప్రోడక్ట్స్ అంటే YK Laboratories డీల్ చేసే ప్రోడక్ట్స్ అన్ని బొటానికల్ ప్రోడక్ట్స్. ఏ విధంగా బొటానికల్ ప్రోడక్ట్స్ అంటే మన ప్రోడక్ట్లో సపోజ్ వైకే స్టార్ తీసుకోండి, సపోజ్ ఆక్సివేజ్ తీసుకోండి, వాయు యంత్ర తీసుకోండి, ఈ ప్రోడక్ట్స్లో ఏమున్నాయంటే బేసిక్గా ఎసెన్షియల్ ఆయిల్ ఉంటాయి. Clove oil, thyme oil, eucalyptus oil, so ఇలాంటి ఆయిల్స్ ఉంటాయి. ఇవన్నీ బొటానికల్ డెరివేటివ్స్ అనమాట. ఒకప్పుడు ట్రెడిషనల్ మెథడ్ ఉండేది మనకు, ఏమున్నాయి ఆకులు కషాయాలు అవన్నీ తీసి హీట్ చేసి తర్వాత దాని వేపర్స్ని మనం కలెక్ట్ చేసుకొని దాన్ని స్ప్రే చేసేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే స్టీమ్ డిస్టిలేషన్, కార్బన్ డైఆక్సైడ్ డిస్టిలేషన్లో మన మాలిక్యూల్స్ని అన్ని డిస్టిలేషన్ చేసి మనం ఆయిల్గా తయారు చేసి మనం దాన్ని ఫార్ములేట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇవి మన ఫార్ములేషన్స్ అనమాట, botanical products. Next biological control. Biological control అంటే ఇప్పుడు త్రిప్స్ ఉన్నాయి, మైట్స్ ఉన్నాయి, వాటి మీద మనం స్ప్రే చేయని అవసరం లేదు. కొన్ని ఉన్నాయి మనకు బెనిఫిషరీ ఎలిమెంట్స్, అంటే మనకు లైక్ మన పంటల్ని కాపాడే కొన్ని క్రిములు ఉన్నాయి, మంచి క్రిములే అవి. అవి వాటి మీద వదిలేస్తాం, అవి వాటి మీద వదిలేస్తే అవి వాటిని తినేస్తాయి. సో ఇవి ఏంటంటే ఇవి బయలాజికల్ కంట్రోల్ అంటాం వాటిని. ఈ విధంగా మనం ఐపీఎంలో మనం మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ చూడంగానే ఐపీఎం ఏం కనపడ్డది, త్రిప్స్ కనపడిందా, మైట్స్ కనపడిందా, పురుగు కనపడిందా, దాని ప్రకారం one by one one by one మనం చెక్ చేసుకోవాలి. సో ఇది మన మానిటరింగ్ సిస్టమ్ అంటాం దీన్ని. అసలు యాక్చువల్గా ఈ ఐపీఎం అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు? సో ఇది కొంచెం ఫండమెంటల్స్, సో మీకు అదంతా అవసరం లేదు, ఇర్రెలవెంట్ ఇది, కానీ మనం చెప్తున్నాము. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో స్టార్ట్ చేశారు మన వాళ్ళు. మన ఇండియాకి వచ్చేసి టూ థౌజండ్లో స్టార్ట్ చేసాం మనం. టూ థౌజండ్లో మనం స్టార్ట్ చేసాం ఆర్గానిక్ ఐపీఎం ప్రాక్టీసెస్. ఎందుకు మనం ఆర్గానిక్ ఐపీఎం ప్రాక్టీస్ స్టార్ట్ చేసాం? సో because farmers loss అవుతున్నారు, చాలా కెమికల్ స్ప్రే చేస్తున్నారు, చాలా వరకు భూములు పాడవుతున్నాయి, చాలా వరకు వాతావరణం పాడవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మొత్తం మనకు ఈకో సిస్టమ్ దెబ్బతింటుంది. ఎక్కువ కెమికల్ స్ప్రే చేయడం వల్ల ఈకో సిస్టమ్ దెబ్బతింటడం వల్ల మనం అనివార్యం ఇప్పుడు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనము ఐపీఎంకి వెళ్ళిపోవాలి. సో ఈ ఈ ఫండమెంటల్ చూసుకుంటే టూ థౌజండ్లో స్టార్ట్ చేసాం మనం. ఈ ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి యూఎస్లో వచ్చింది, ఇది నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చింది. What is inside I P M tool box? మనం ఐపీఎం టూల్ బాక్స్లో మనకు in the sense I P M practices, tool box అంటే ప్రాక్టీసెస్. ఈ ఐపీఎం ప్రాక్టీసెస్లో first culture methods. Culture methods అంటే ఏంది? Crop rotation. ఒకటే క్రాప్ మనం ఎక్కువ వేయకుండా దాన్ని క్రాప్ రొటేషన్ చేయాలి. ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకు ఒకసారి పత్తి వేస్తున్నాము, ఒకసారి మిరప వేస్తున్నాము, ఒకసారి మినుములు వేస్తాము, పెసలు వేస్తాము. ఈ విధంగా క్రాప్ రొటేషన్ అనేది పక్కా మ్యాండేటరీ అనమాట ఈ ఐపీఎం ప్రాక్టీసెస్లో. సో అది మన కల్చర్ మెథడ్స్ అంటే క్రాప్ రొటేషన్, రెసిస్టెంట్ వెరైటీస్, మంచి రెసిస్టెన్స్ ఉన్న వెరైటీ వేసుకోవాలి మనం, అది thumb rule. Next mechanical traps, barrier traps. ఎప్పుడు చూసినా మనం స్ప్రేలకే పోకుండా ట్రాప్ కూడా చేసుకోవాలి. మన ఫిరమోన్ ట్రాప్స్ ఉన్నాయి, కొన్ని ఫిరమోన్ ట్రాప్స్ ఉన్నాయి, తర్వాత మన జిగురట్టలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐపీఎం ప్రాక్టీస్ కిందకే వస్తాయి. నెక్స్ట్ బొటానికల్స్, బొటానికల్స్ అంటే మన ప్రోడక్ట్స్ ఇప్పుడు. సో ఇప్పటివరకు ఎవరు టచ్ చేయలేదు, YK Laboratories తప్ప ఇంతవరకు బొటానికల్ ప్రోడక్ట్స్ మీద ఎవరు వర్క్ చేయలేదు. మనం ఎక్స్టెన్సివ్లో వర్క్ చేస్తున్నాం దీని మీద. సో నెక్స్ట్ కెమికల్స్, కెమికల్స్ కూడా స్ప్రే చేయొచ్చు, లిమిటెడ్ అంటే లిమిటెడ్ రెసిడ్యువల్స్ పర్మిటెడ్ అనమాట. సపోజ్ మనము ఇమామాక్టిన్ బెంజేట్ ఉంది, ఇమామాక్టిన్ బెంజేట్ స్ప్రే చేయాలంటే టూ టైమ్స్ స్ప్రే చేసుకోవచ్చు. అది స్ప్రే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మళ్ళీ వేరే స్ప్రే చేయకూడదు, అంటే ఆ త్రీ ఫోర్ డేస్కి అది ఎవాపరేట్ అయిపోతుంది దాంట్లో ఉన్న రెసిడ్యువల్స్. సో ఈ విధంగా ప్రతి మాలిక్యూల్కి ఒక నిర్దిష్టమైనటువంటి ఆ డేస్ ఉంటుంది, దాన్ని ఎక్స్పైరీ డేట్ అంటాం. మనం ట్యాబ్లెట్స్ వాడితే మనకి ఎక్స్పైరీ డేట్ ఉంటుందో అట్లా మనం చేసే స్ప్రేలకు కూడా కొన్ని ఉంటుంది. దాన్ని ఏమంటామంటే సిస్టమిక్, నాన్ సిస్టమిక్ అంటాం. సిస్టమిక్ సపోజ్ ఇప్పుడు మనం మోనోక్రోటోపాస్ ఉంది, మోనోక్రోటోపాస్ స్ప్రే చేస్తే సిక్స్టీ డేస్ వరకు ఉంటుంది మొక్కలో, అందువల్ల దాన్ని బ్యాన్ చేశారు. సో ఇప్పుడు స్పైనోసాడ్ ఉంది, డెలిగేట్, ఇలాంటివి ఏంటంటే అవి త్రీ ఫోర్ డేస్ తర్వాత అవి ఆవిరైపోతాయి, మనం కోతకు వచ్చేసరికి అవేం రెసిడ్యూల్స్ కనపడవు. సో ఈ విధంగా ఫార్మర్స్ ఏంటంటే స్ప్రే పర్టికులర్గా చేయాల్సిన అవసరం లేదు. ఆ స్ప్రే చేసే విధానం ఏంది, ఆ మాలిక్యూల్ అనేది టాక్సిక్కా, సిస్టమిక్కా, నాన్ సిస్టమిక్కా, ఒకవేళ స్ప్రే చేస్తే తొందరగా ఎవాపరేట్ అయిపోతుందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. సో అది కెమికల్. నెక్స్ట్ డిజిటల్, ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజిటల్ మన మానిటరింగ్ అనమాట. అంటే డిజిటల్ అంటే డ్రోన్ సిస్టమ్, ఇలాంటివన్నీ డిజిటల్, డిజిటల్ మ్యాపింగ్, డిజిటల్ ఇప్పుడు సెన్సార్స్ వచ్చాయి. మనం ఇక్కడెక్కడో కూర్చొని మనం సెన్సార్ ద్వారా మనం పెస్ట్ ఎంత ఉంది, వాటర్ లెవెల్ ఎంత ఉంది, ఇవన్నీ చూస్తాం. ఇవన్నీ ఐపీఎం ప్రాక్టీస్ కిందకి యాడ్ చేశారు ఇప్పుడు. సో ఇంతకుముందు లేదు కానీ ఇవన్నీ ఐపీఎం ప్రాక్టీస్ కింద యాడ్ చేశారు. సో ఈ ఈ ఐపీఎం ప్రాక్టీసెస్ ఇవన్నీ కలిపితేనే ఐపీఎం ప్రాక్టీసెస్. ఒక కెమికల్ స్ప్రే చేసాం మేమంటే కాదు, ఐపీఎం ప్రాక్టీస్ అంటే కన్వెన్షనల్ మెథడ్ కూడా చేసుకోవాలి, క్రాప్ రొటేషన్ చేసుకోవాలి, తర్వాత పెస్ట్ని ఎక్కువ కొట్టిన మందే ఎక్కువసార్లు కొట్టకూడదు కెమికల్స్లో అయితే, బొటానికల్స్లో it can possible. So ఈ విధంగా చేస్తే కెమికల్ ప్రాక్టీసెస్కి మన ఐపీఎం ప్రాక్టీసెస్కి అర్హులు అనమాట. So next, why farmers need I P M now. Present ఇప్పుడు మనం ఎందుకు అంత ఐపీఎం ఐపీఎం అంటున్నాం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా కొడితే ఐపీఎం ఉండాలి, లేదంటే కెమికల్. ఎందుకంటే మనకు వయబుల్ లేదు. ఐపీఎం ప్రాక్టీస్ లేకపోతే మనం పంట పండించడం కష్టమవుతుంది, పండించిన పంటను అమ్ముకోవడం కష్టమవుతుంది. సో మనం ఐపీఎం ప్రాక్టీసెస్ చేసి ఐపీఎం ద్వారా మనం పంటలు పండించి మన పండించిన పంటల్లో కెమికల్ రెసిడ్యూస్ లేవంటే మన దగ్గరికే పది మంది వస్తారు, మనం ఎవరి దగ్గర పోవాల్సిన పని లేదు. సో ఆ విధంగా ఇది why farmers need resistance problem. Chemical spray చేయడం వల్ల కూడా కొంచెం రెసిస్టెన్స్ వస్తాయి మన పెస్ట్కి కూడా. సో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు ఐపీఎం ప్రాక్టీసెస్లో. నెక్స్ట్ సాయిల్ హెల్త్, మన సాయిల్ కూడా కంటిన్యూ మనం ఒకటే క్రాప్ రొటేషన్ చేయకుండా ఒకటే పంట వేయడం వల్ల, తర్వాత మనం ఇదే మన కెమికల్ స్ప్రే చేయడం వల్ల, ఫర్టిలైజర్లు ఎక్కువ డంపింగ్ చేయడం వల్ల, ఫర్టిలైజర్ అంటే ఎన్పీకేలు, మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ డంపింగ్ చేయడం వల్ల కూడా మన సాయిల్ హెల్త్ పాడవుతుంది. సో దాన్ని కూడా మనము కంట్రోల్ చేసుకోవాలి. So export rejection due to residuals. ఇప్పుడు మొన్న మనకు చైనా నుంచి రిజెక్ట్ అయ్యి వచ్చినాయి మాలిక్యూల్స్. సో అది ఏం అర్థం కాలేదు, అందరూ ప్రాక్టీస్ చేశారు కానీ మాలిక్యూల్స్ రిజెక్ట్ అయింది. సో అవి ఎందుకు రిజెక్ట్ అయింది కూడా మనం తెలుసుకుందాం తర్వాత.
హయ్యర్ ఈల్డ్ ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఐపీఎం ప్రాక్టీసెస్లో హయ్యర్ ఈల్డ్ రావట్లేదు. సో అవి వాటి మీద కూడా మనం స్టడీ చేస్తున్నాము. ఇప్పుడు ఐపీఎం ప్రాక్టీస్ అంటే ఇప్పుడు ఈ కన్వెన్షనల్ మెథడ్, ఈ మెథడ్ వల్ల చేస్తే ఏమొస్తుంది, ట్వంటీ క్వింటాల్స్ రావాల్సిన చోట పదిహేను క్వింటాలే వస్తుంది. సో అదొక మన డ్రై డ్రాబ్యాక్ ఐపీఎం ప్రాక్టీసెస్లో. నెక్స్ట్ ఐపీఎం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ప్రీమియం ప్రైస్ కూడా వస్తుంది. ఎంత ప్రీమియం ప్రైస్ వస్తుంది, మేబీ త్రీ థౌజండ్ రావచ్చు కింటాకి, ఫోర్ థౌజండ్ కూడా రావచ్చు. మంచి డిమాండ్ ఉందంటే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. సో మన ఈరోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మీటింగ్కి మనం ఐపీఎం ప్రాక్టీసెస్లో పంట పండించాలా, అది ఒక్కరిని బేస్ చేసుకొని చేయొద్దు. ఎవరో వచ్చి చూస్తారు వాళ్ళు చూస్తారని కాదు. మనము తంబు రూల్ ఏంటంటే మనం ఐపీఎం ప్రాక్టీసెస్లో పండించి నా మందు నా మాల్ వచ్చేసి కెమికల్ ఫ్రీ, పెస్టిసైడ్ ఫ్రీ అని మనం ప్రూవ్ చేసుకున్నామంటే కొన్ని వందల మంది వచ్చి వాళ్ళు మన మందు మన ప్రొడక్ట్స్ కొంటారు, మన చిల్లి కొంటారు. సో ఈ విధంగా ఇవన్నీ ప్రాక్టీసెస్ అనమాట ఐపీఎంలో. ఈ కన్వెన్షన్ అసలు ఫార్మింగ్ మెథడ్స్ ఎన్ని ఉన్నాయి మనకు తెలిసింది ఏంది, కెమికల్స్ ఒక్కటే ఫార్మింగ్ మెథడ్, లేదంటే ఆర్గానిక్ ఫార్మింగ్. ఇన్ని మెథడ్స్ ఉన్నాయి చూడండి. జీరో బడ్జెట్ ఫార్మింగ్ ఉంది, న్యాచురల్ ఫార్మింగ్ ఉంది, తర్వాత ఇప్పుడు మనకి ఇది కొత్తగా ఇవన్నీ కొత్తగా వచ్చిన ఏరోప్రోనిక్స్ అని, హైడ్రోప్రోనిక్స్ అని, ఆగ్రో ఫారెస్ట్ అని. ఈ హైడ్రోప్రోనిక్స్లో వచ్చేసి మొత్తం ఉత్త వాటర్తోనే పండిస్తాం. లీఫీ వెజిటబుల్స్, పాలకూర, ఆకుకూర, చుక్కకూర ఇవన్నీ హైడ్రోపోనిక్స్లో పండిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఏరో ఏరోప్రోనిక్స్, అవేంటంటే రెండు ఫిష్ బేస్డ్, ఫిష్ ఉంటుంది ప్లస్ పొలంలో ఫిష్ కూడా వేస్తారు వాళ్ళు. అంటే దాని ఎరువు నైట్రోజన్గా పనికి వస్తుంది, ప్లస్ మనకి ఇది ఫిష్ వస్తుంది, పంట కూడా వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ ఇంకా vertical farming, contract farming. Contract farming అంటే మనం ఇప్పుడు మనం జనరల్గా చేసేదే లీజు తీసుకొని చేసేదే contract farming, nothing but. So ఇవన్నీ చూడండి. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇంకా కెమికల్స్ లేకుండా పండించే పంటని ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు. Zero budget farming, zero budget farming అంటే మన పాలేకర్ గారు పండిస్తున్నారు కదా, ఆ మన జీవామృతము, తర్వాత ఇవి ఈ టైప్ అనమాట. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఇంకేం ఉండదు, ఈ అడవుల్లో గుట్టల్లో పండుతాయి చూసారా, అదే న్యాచురల్ ఫార్మింగ్. సో ఇవి ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్. అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఒక లిమిటెడ్ సర్క్యూట్స్, మనకు పర్మిటబుల్ కెమికల్స్తో మనం పంట పండించుకొని, అంటే కెమికలే కానీ అది పర్మిటబుల్, కొంతవరకు కొంత మోతాదులో ఉంటే యాక్సెప్ట్ చేస్తారు. అది యూఎస్ కంపెనీ కానీ, యూరోపియన్ కంపెనీ కానీ, జపనీస్ కంపెనీ కానీ వాళ్ళకి తగ్గట్టు ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క స్పెసిఫికేషన్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనకు యూరోపియన్ కంట్రీస్లో గ్లైఫోసేట్ వాడరు, అదే యూఎస్ కంపెనీలో గ్లైఫోసేట్ వాడుతున్నారు. తర్వాత పారాక్విట్ కొన్ని కంట్రీస్లో లేవు, కొన్ని కంట్రీస్లో పారాక్విట్ వాడుతున్నారు. అట్లా ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్కటి డిరైవ్ చేసుకుంది అనమాట. ఇవన్నీ మెథడ్స్. అది కన్వెన్షనల్ ఫార్మింగ్ అంటే ప్రజెంట్ మనం చేసేది అంటే ఇంక అన్నీ ఇంకా ఆల్మోస్ట్ కెమికల్, ఆర్గానిక్ అన్నీ ఇంకా వాళ్ళ ఇష్టం కదా, మన పంట రావాలా, అది కన్వెన్షనల్ ఫార్మింగ్ అంటే. సో ఇన్ని రకాల ఫార్మింగ్స్ ఉన్నాయి. అదే జస్ట్ ఫార్మింగ్ మెథడ్స్ ఇవన్నీ ఇందాక మన బొమ్మలో చూపించింది.
ఇప్పుడు మనం రియల్ పిక్చర్ అసలు YK Laboratories మన ప్రోడక్ట్స్ ఎట్లా ఫిట్ అవుతాయి ఇది చూడండి. మన ప్రోడక్ట్స్ YK Laboratories products ఏంటంటే it is all derived from the herbal oils. Herbal oils for suppose clove oil ఉంది. ఒక ఒక టన్ను క్లవ్ తీసుకొని ఆకులు కానీ, తర్వాత దాని విత్తనాలు కానీ, దాని బెరడు కానీ, ఒక టన్ను ఆకులను తీసుకొని దాన్ని స్టీమ్ డిస్టిలేషన్ చేస్తాం. స్టీమ్ డిస్టిలేషన్ చేస్తే మనకు వచ్చేది వంద లీటర్లు. సో అది అంటే చాలా హై కాన్సన్ట్రేటెడ్ ఆయిల్ అనమాట ఇది. దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఆ క్లవ్ ఆయిల్ కానీ, రోజ్మేరీ ఆయిల్ కానీ, తర్వాత థైమ్ కానీ, ఇలాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ని మనం ఫార్ములేట్ చేస్తున్నాం, మిక్స్ చేస్తున్నాం. ఆ మిక్స్ చేయడం వల్ల ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్ ఉంటుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ ఉన్నాయి, మన ఇంట్లో ఉల్లిపాయలు కట్ చేస్తాం, ఉల్లిపాయలు కట్ చేస్తే కళ్ళు మండుతాయి మనకు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్ ఉంటాయి. సో ఆ విధంగా ప్రతి ఒక్క ఆయిల్కి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్ ఉన్నాయి. మన ఆయిల్స్ మీరు చూస్తే కళ్ళు కూడా బర్న్ అవుతాయి. సో దీంట్లో మెయిన్ మోడ్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే ఫ్యూమిగేషన్, ఆవిరిని రిలీజ్ చేస్తుంది ఈ ఆయిల్స్. సో ఈ విధంగా ఒక్కొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ చూడండి ఎన్ని మోడ్ ఆఫ్ యాక్షన్స్ ఉన్నాయో. సో ఈ మోడ్ ఆఫ్ యాక్షన్ యాంటీఫీడెంట్ అంటే ఆ పెస్ట్ అనేది ఫీడ్ తీసుకోదు. మన మందు ఎప్పుడు స్ప్రే చేస్తామో, అంటే మన మందు అంటే not only వాయు యంత్ర, వైకే స్టార్ ఉంది, యక్ష ఉంది, ఆరోగ్య ఉంది, ఇవి ఎప్పుడైతే స్ప్రే చేస్తామో మొక్క మీద పడ్డ ఆ మన మందు దానివల్ల ఆ పెస్ట్ అనేది టచ్ చేయదు. అది యాంటీఫీడెంట్. నెక్స్ట్ రిపలెంట్, అసలు వాళ్ళనే వాళ్ళదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళదు. అవి ఎన్ని రోజులు, five days, six days, seven days depend on the మన ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది. Next oviposition deterrent, oviposition deterrent అంటే అవి ఏం చేస్తుందంటే ఎగ్స్ పెట్టదు. ఎగ్స్ పెడితేనే కదా మనకు మళ్ళీ లార్వా, ప్యూపా, తర్వాత అడల్ట్, ఆ ఎగ్గే పెట్టదు ఫస్ట్. సో ఈ విధంగా ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క నిర్దిష్టమైనటువంటి క్యారెక్టరిస్టిక్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆక్టోపమైన్ రిసెప్టర్స్. ఆక్టోపమైన్ రిసెప్టర్స్ అంటే మనము కొంచెము ఫ్రాగ్నెన్స్ సెంటు పూసుకుంటాం, బాగుంటుంది. అదే ఇంత సెంటు పూసుకుంటే ఎట్లుంటుంది మనకు, వామిటింగ్స్ వస్తుంది, తల తిరుగుతుంది. సో ఆ విధంగా పెస్ట్కి కూడా ఏమవుతుందంటే ఎక్కువ స్ప్రే చేయడం వల్ల దాంట్లో ఫర్ సపోజ్ యూకలిప్టస్ ఆయిల్ ఉంది, యూకలిప్టస్ ఆయిల్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దానికి ఆ మోడ్ అనేది మారిపోతుంది. అంటే మేటింగ్ కలవాల్సిన మోడ్ మారిపోతుంది, ఎగ్గు పెట్టాల్సిన మోడ్ మారిపోతుంది. సో ఈ విధంగా ఒక్కొక్క మోడ్లోకి అది వెళ్ళిపోయి గుడ్డు పెట్టకుండా, తర్వాత అది తినకుండా ఆవిరితో ఇట్లా చనిపోతాయి అనమాట. ఈ మోడ్ ఆఫ్ యాక్షన్ అన్నీ మన YK Laboratories ప్రోడక్ట్స్లో ఉన్నాయి. ఇది ఒక mode of action. Mitochondrial disruption అంటే మన నానో సిల్వర్లో వస్తుంది ఇది, ఇది ఆయిల్స్ రాదు. సో ఎవరన్నా అడుగుతారు ఇవంటే కెమికల్స్ అంటే స్ప్రే చేస్తాము, nerve poison, stomach poison, paralysis వచ్చి చనిపోతున్నాయి, నీ మందులు కొడితే ఎట్లా చనిపోతాయి అంటారు. సో ఇది రీజన్. సో ఈరోజు మనం మీటింగ్ పెట్టడానికి కూడా మన మన మందులు ఎందుకు పనిచేస్తాయి, ఎట్లా పనిచేస్తాయి చూడండి, ఎన్ని మోడ్ ఆఫ్ యాక్షన్ ఉన్నాయో. సో ఈ మోడ్ ఆఫ్ యాక్షన్, ఇన్ని మోడ్ ఆఫ్ యాక్షన్లో అందుకే మనకు ఒక్కొక్కటి కనబడతాయి, కంటికి కనబడతాయి కానీ డ్యామేజ్ చేయవు. మీకు ఫ్లవర్ త్రిప్స్ ఉన్నాయి, ఫ్లవర్లు కూడా త్రిప్స్ ఉంటాయి, కానీ ఒకటి రెండు కనబడతాయి కానీ డ్యామేజ్ చేయవు అవి. సో అలాగా కొన్ని అయితే మనకు నెక్స్ట్ జనరేషన్ రాదు. ఇప్పుడు ఇంకొకటి మన మెయిన్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. వంగ ఉంది, వంగలో వచ్చేసి మనకు ఇది పురుగు వస్తుంది, షూట్ బోరర్ ఫ్రూట్ బోరర్ అని వస్తుంది. ఎస్, ఆ షూట్ బోరర్ ఫ్రూట్ బోరర్కి మనం స్ప్రే చేస్తే లోపల ఉన్న పురుగు చచ్చిపోదు, లోపల ఉన్న పురుగు చచ్చిపోదు, కానీ దాని మదర్ వస్తుంది, మాత్ అంటాం దాన్ని, మాత్ లూసినోడస్ ఎర్బినాలిస్ అంటాము. అది వచ్చి గుడ్లు పెట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వచ్చి గుడ్లు పెట్టకపోతే ఏమవుతుంది, నెక్స్ట్ జనరేషన్ ఉండదు. అందుకే ఫార్మర్స్ ఏం చెప్తారు, ఫస్ట్ పికింగ్ చేసినప్పుడు ట్వంటీ పర్సెంట్ వచ్చింది సార్ పుచ్చులు, తర్వాత పికింగ్ చేసినప్పుడు టెన్ పర్సెంట్ వచ్చింది. సో ఆ వేరియేషన్ అనేది మనకు కనపడుతుంది, అంటే నెక్స్ట్ జనరేషన్ మనం ఆపుతున్నాం. సో ఈ విధంగా YK laboratories products అనేది వర్క్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేవన్నీ ఇది చూడండి, ఈ ఆక్టోపమైన్ రిసెప్టర్స్ అనేది కార్వక్రాల్, థైమాల్, సిట్రోనెల్లాలో ఉంది. ఇవన్నీ మన డ్రగ్స్ అనమాట, మన వాడే ఆయిల్స్ పేర్లు, eucalyptus oil, citronella, terpinen four oil, ఇవన్నీ ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ఇది ఉంటుంది అనమాట, mode of action. Anti repellent కానీ, యాంటీ ట్రాన్స్పరెంట్ కానీ, తర్వాత ఓవి పొజిషన్ కానీ, ఇవన్నీ ఒక్కొక్క ఆయిల్స్తో మనం ఉంటుంది. ఎందుకు మన YK laboratories products సక్సెస్ఫుల్గా మనకు ఉన్నాయి, తర్వాత ఇవి టెస్ట్ చేసినా కూడా రెసిడ్యువల్స్ ఉండవట్లేదు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.